మీ చేతులు, కాళ్ళు, నోరు, మీ చెవులు, ఇవన్నీ అవయవాలు దుర్నీతి అంటే నీతికి విరోధమైనది, నీతికి విరోధమైనది దుర్నీతి. దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి, పాపమునకు అప్పగింపండి. మీ శరీరాన్ని పాపమునకు అప్పగింపకూడదు. పాపమునకు అప్పగింపబడితే ఏం చేస్తుందంటే పాపం వలన మరణం వస్తుంది. పాపం వల్ల ఏంటిది? మరణం. ఏ భేదం లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అంటే నీకు పరలోకాన్ని పొందలేవు. మహిమలోకం అంటే అదే కదా, దేవుడి మహిమను పొందలేకపోతున్నారు. పాపములో ఉండి మనం చనిపోతే, పాపములో నుండి మనం మరణిస్తే మనకేంటి? నిత్యాగ్ని దండనే. అంటే అపవాది చేతిలో మనం పడినప్పుడు, అపవాది దుర్నీతి సాధనంలో మనం వాడుకున్నప్పుడు, మనల్ని ఒక ఆయుధంగా వాడుకున్నప్పుడు, ఈ ఆయుధం చేత నిన్ను నశింపచేస్తుంది. నీ ఆత్మను కూడా ఈ శరీరం అనే ఈ ఆయుధం చేత.